ముప్పై తారీఖు దాకా తమ అంతర్జాతీయ ముఖ్య కేంద్రం మౌంట్ అబో రాజస్థాన్ శాంతి వనంలో జరగనున్న జాతీయ మీడియా సదస్సుకి ప్రజాపిత బ్రహ్మకుమారి ప్రతినిధి సోదరి రామేశ్వరి మీడియా సదస్సు వివరాలన్నింటినీ తెలియజేస్తూ ప్రింట్ ఎలక్ట్రానిక్ మరియు ఆల్ సోషల్ మీడియా యూట్యూబర్స్ని అందరినీ కూడా ఎక్కువ సంఖ్యలో పాల్గొవలసిందిగా కోరారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన టీసీ ఉపాధ్యాయులు భారత అణు రీసెర్చ్ సెంటర్ డైరెక్టర్గా రిటైర్ అయ్యి అనేక పదవులను చేపడుతూ అనేక ప్రకారాల అవార్డ్స్ని గ్రహించిన భారత్ అణు రీసెర్చ్ సెంటర్ టీసీ ఉపాధ్యాయులు గారు తమ ప్రసంగంలో మాట్లాడుతూ ప్రతి వ్యక్తి యొక్క నిజ జీవితంలో ఆధ్యాత్మిక శక్తి వెలుగులు నింపుతుందని మరియు తాము మంటాముని సందర్శించామని తెలియజేస్తూ మీడియా వారి ప్రధాన పాత్ర సమాజంలో శాంతిని పవిత్రతను సంతోషాన్ని నింపడంలో కీలక పాత్ర ఉందని తెలియజేస్తూ ఈ మీడియా సదస్సుగా ఎక్కువ మంది పాల్గొని లాభాను వీధిలో కావాలని పత్రిక ముఖంగా తెలియజేశారు జర్నలిజం డిపార్ట్మెంట్ జర్నలిజం స్టూడెంట్స్ వాళ్ళ ప్రొఫెసర్ రమ్మని చెప్తున్నారు చేస్తామని ఆల్ సోషల్ మీడియా ప్రింట్ మీడియా అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరికి కూడా రావడానికి అవకాశం ఉంది ఎవరైతే భార్య తీసుకుని వస్తారో పిల్లల్ని కూడా తీసుకురావచ్చు చిన్నపిల్లలు ఖచ్చితంగా ఇందులో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది మీ మీ పేర్లు మీరు ఎవరైతే రాదలుచుకున్నారో వాళ్ళందరూ కూడా నా నెంబర్ ఉంటుందండి దానికి రిజిస్ట్రేషన్కి మీరు పంపించినట్లయితే మేము వాటిని జోనల్ ఆఫీస్ హైదరాబాద్ పంపించడం జరుగుతుంది నేషనల్ జోనల్ జోనల్ ఇన్ఛార్జ్గా సరళా బ్యాన్జీ ఉంటారని ఆమె ఇవన్నీ కూడా స్క్రూటినైజ్ చేసి వీటిలో అంతా తీసుకు ఒకసారి రిజిస్ట్రేషన్ చేసుకుంటే తప్పనిసరిగా తీసుకెళ్తాం అలౌ చేయడం అనేది ఉంటుంది కానీ మీరు సరైన వివరాలు అది ఆధార్ కార్డు కార్డు మీ మొబైల్ నంబర్ ఇవన్నీ కూడా కరెక్ట్ గా జమ చేయాల్సి ఉంటుందండి ఇంకొక విషయం ఏంటంటే చాలా మందికి అపోప ఉంది ఇది మీరు టూ అండ్ ప్రో వెళ్ళడానికి రావడానికి మీ సొంత ఖర్చులు మీరే బేర్ చేసుకోవాల్సి ఉంటుంది ఇది సంస్థ ఎప్పుడు కూడా ఎవరికి కూడా బేల్ చేయడం లేదు దీన్ని మీరు గమనించ పెట్టుకోండి అక్కడ బాగుంటాబులో అక్కడ ఉండడానికి అకామిడేషన్ భోజనం ఇవన్నీ కూడా అవన్నీ కూడా అక్కడ మీకు ఫ్రీ అకామిడేషన్ ఫ్రీ భోజనం ఉంటుంది నాలుగైదు రోజులు ఉంటే కూడా అక్కడికి వచ్చిన తర్వాత మీరు మీ ప్లాన్ ఒకవేళ ఎక్కడైనా సైట్ సీయింగ్ వన్ డే సైట్ సీయింగ్ ఉంటుంది ఆబో దర్శన్ ఇంకెన్నదర్ ప్లేసెస్ మేము విజిట్ వాళ్ళు వాళ్ళకి ముందుగా తెలియజేస్తే మీకు అక్కడ వివరాలను బట్టి అక్కడ టూల్స్ అండ్ రెజన్ బట్టి మీకు సమాచారం ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఈ యొక్క వివరాలన్నీ కూడా తెలుసుకోవడానికి మీరు కూడా రిలీజ్ చేస్తాం ఇందాం దీని పీడిఎఫ్ కూడా నేను మీడియా గ్రూప్స్లో కూడా పెట్టడం జరిగింది వారు చెప్పారు కదా మౌంట్ ఆబ్ వెళ్ళడం ద్వారా మనకు ఒక క్రొత్త ఎన్లైట్మెంట్ జరుగుతుంది దీనివల్ల ఏంటంటే మనం ప్రపంచంలో బ్లడ్ డొనేషన్ క్యాంప్ అరేంజ్ చేస్తున్నాం అనమాట ఆగస్ట్ త్రీ మొత్తం దేశ వ్యాప్తంగా బ్రహ్మకుమారి బ్రాంచెస్ తరఫున మనం బ్లడ్ డొనేషన్ క్యాంప్ అరేంజ్ చేస్తున్నాము ఇది ప్రత్యేకంగా ఏ సందర్భంగా అరేంజ్ చేస్తున్నామంటే మన ఆర్గనైజేషన్లో మన ఆర్గనైజేషన్ స్టార్ట్ అయింది పంతొమ్మిది వందల ముప్పై ఆరులో అయితే పంతొమ్మిది వందల ముప్పై ఆరులో ఆర్గనైజేషన్ ఫౌండరు ప్రజాపిత బ్రహ్మ వారు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది వరకు ఆర్గనైజేషన్ ముఖ్యంగా చూసుకున్నారనమాట పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో వారు ఎప్పుడైతే అభివృద్ధమయ్యారో అప్పటి నుండి దాది ప్రకాష్ మణి గారు అని చెప్పి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుండి రెండు వేల ఏడు వరకు మన ఆర్గనైజేషన్ యొక్క మెయిన్ అడ్మినిస్ట్రేటివ్ చీఫ్ కింద ఉండేవారు సో దాదా గారి యొక్క ప్రత్యర్థి ఏంటంటే వారు వారి జీవితం అంతా ఇతరుల కోసమే జీవించారు వారు ఎప్పుడు తన కోసం అంటూ జీవించారు అన్నట్టు ఉండేది కాదు ఎప్పుడు అందరి కోసం అందరి కోసం అన్నట్టు ఉండేవారు కానీ అన్నీ చేస్తూ కూడా దాదా గారు నేను నిమిత్త మంత్రులన్నీ భగవంతుడే అంతా చేయిస్తున్నారు అన్నట్టు ఉండేవారు సో దాదీ గారి యొక్క విలువలు చూస్తే దాదీగారి ఆ గొప్పదనం చూస్తే వారు చాలా గొప్ప లీడర్ కానీ అందరికీ ఒక తల్లిలాగా అనిపించేవారు అనమాట సో దాదీగారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ సంస్థ ఇంకా ఎంతో ఉన్నతికి చేరుకుంది అటువంటి దాదీ గారు ఆగస్టు ఇరవై ఐదు రెండు వేల ఏడు వారు దేహం త్యజించారు ఐక్యరాజ్య సమితి వారు మొత్తం మిలియన్ మినిట్స్ ఆఫ్ పీస్ అని చెప్పేసి ఒక ప్రాజెక్ట్ అప్పట్లో స్టార్ట్ చేశారు సో దాదీ గారు మన సంస్థ తరఫున చాలా కృషి చేసి ఆ శాంతిని స్ప్రెడ్ చేయడం కోసం చాలా మెసేజ్ ఇచ్చారు ఆ పీరియడ్లో చాలా సేవ చేశారు అందుకని బ్రహ్మకుమారి సంస్థ తరఫున